Hi friends, welcome to PVK guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఈ విద్యా దృక్పథాల కాన్సెప్ట్ నుంచి తెలుగు అకాడమీ పుస్తకాల్లోంచి సొంతంగా తయారు చేసినటువంటి బిట్స్ అండి. ఇవి దేనికి కూడా కాపీ కాదు, అనుసరణ కాదు, అనుకరణ కాదు. ఇవి విద్యార్థులకు చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటాయని ఆశిస్తూ ఉన్నాను. ఇవి వీటిని ప్రాక్టీస్ చేయండి, కొన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం కూడా చేయండి. మీ విజయంలో ఎంతో తోడ్పడతాయి. ఇందులో మొదటి ప్రశ్న చూస్తే, ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏంటి? దీనికి సరైన సమాధానం వచ్చి తక్షశిల అండి. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడంటే, తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఎక్కడుందని అడుగుతున్నారు. ఇప్పుడు అది పాకిస్తాన్లో ఉంది. ఇందులో పనిచేసేటువంటి ప్రముఖ ఆచార్యులు ఎవరు, ప్రొఫెసర్స్ అంటే ఇక్కడ పాణిని ఒకరు, జీవకుడు ఒకరు, కౌటిల్యుడు ఒకరు. వీరంతా తెలిసిన వారే. పాణిని అనేటువంటిది ఆయన వ్యాకరణవేత్తగాను, ఏ జీవకుడు అనేటువంటి గొప్ప వైద్యుడుగాను, కౌటిల్యుడు గొప్ప అర్థశాస్త్ర గ్రంథకర్తగా కూడా పరిచయమే. ఒక్కొక్కసారి ప్రశ్న ఎలాగిస్తారంటే, పాణిని, జీవకుడు, కౌటిల్యుడు ఈ క్రింది ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేశారు అని కూడా అడగొచ్చు. అప్పుడు మీరు తక్షశీలాన్ని పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే కొంతమంది ప్రొఫెసర్స్ లేకపోతే ఈ వీరినిచ్చి ఆచార్యులనిచ్చి వీరిలో ఎవరు తక్షశిలలో ఆచార్యులుగా లేరు అనొచ్చు. లేకుంటే పూర్వం భారత్లో ఉండి ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఏది అని అడగొచ్చు. ఇలా ఏ రూపంలోనైనా కానీ మిమ్మల్ని అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న ఇది. మొట్టమొదటిది తక్షశిల గుర్తుపెట్టుకోండి. రెండవ ప్రశ్న, నలంద విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? ఇది ఆన్సర్ వచ్చి బీహార్ అండి. క్రీస్తు శకం 5వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం వరకు ఇది విద్యాలయంగా పనిచేసింది. తర్వాత ప్రశ్న, ఆనాటి విద్యాలయాల్లో ఉన్న ప్రముఖ మహిళా విద్యావేత్తలు ఎవరున్నారు? చాలామంది తెలియని ఆన్సర్ అండి ఇవి. ఇందులో ఏదైనా ఇవ్వచ్చు. ఇంద్రాణి, మైత్రేయి, గార్గి, విశ్వంభర, అపల, లోపముద్ర. వీరిచ్చి ఇందులో మహిళా మనులు లేని వారు ఎవరు, ఉన్నవారు ఎవరు అని కూడా అడగొచ్చు. విశ్వవిద్యాలయాల్లో మహిళా ఆచార్యులుగా పనిచేసిన వారు ఎవరు, పనిచేయని వారు ఎవరు అని కూడా అడగొచ్చు. తర్వాత భారత్లో ఉన్న విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించిన చైనా యాత్రికులు ఎవరు అంటే ఇద్దరు ఉన్నారండి. పాహియన్ ఒకరు, హుయాన్ సాంగ్ ఒకరు. వీరు చైనా యాత్రికులుగా మనకి మధ్యయుగ భారతదేశ చరిత్రలో వివిధ రాజవంశాల కాలంలో భారతదేశాన్ని సందర్శించినటువంటి వారు. వీరి గురించి కూడా మీరు ఫోకస్ చేయండి, ఆల్రెడీ బిట్ ఉంది కాబట్టి విశ్వవిద్యాలయాల మీద ఖచ్చితంగా బిట్ అడిగేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి మరికొంత సమాచారం కావాలంటే పోటీ పరీక్షలు ఈ విద్యా దృక్పథాలు బుక్ నుంచి కానీ తీసుకోవచ్చు, లేదా సమకాలీన భారతదేశంలో విద్య అనేటువంటి డిఎల్ఎడ్ బుక్ తెలుగు అకాడమీ నుంచి కూడా మీరు కొంత గ్యాదర్ చేయొచ్చు. తరువాత దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సును ఏర్పరుచున్నది విద్య అనేటువంటిది ఎవరి డెఫినేషన్ అండి? ఇది అరిస్టాటిల్ చెప్పారు. తర్వాత శీల నిర్మాణమే విద్య అనేది ఎవరి నిర్వచనం? దయానంద. ఈ శీల నిర్మాణము దీనిని ఆనుకొని మరికొన్ని బిట్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. కన్ఫ్యూజ్ అవ్వడానికి లేదు. ఎలాగో అంటే శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్య మార్గము అని ఎవరి నిర్వచనం అంటే స్వామి వివేకానంద. కన్ఫ్యూజ్ అవ్వకూడదు. శీల నిర్మాణమే విద్య అన్నదైతే దయానంద, శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్య మార్గము అని చెప్పిన వారు ఎవరు అంటే స్వామి వివేకానంద. అలాగే ఇంకొక డెఫినేషన్ కూడా ఉంటుంది శీలము మీద. మనిషిని శీలవంతునిగా సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దేదే విద్య అని ఎవరన్నారు అంటే యాజ్ఞవల్క్యుడు చెప్పిన నిర్వచనాలు. అంటే శీల నిర్మాణము దీనికి ఈ పాయింట్ బేస్ చేసుకుని రూట్ వర్డ్గా చేసుకుని మనకి నిర్వచనాలలో మూడు నిర్వచనాలు. ఇలా ఒకేలాంటి రూట్ వర్డ్ ఉన్నటువంటి వాటిని ఒక చోట రాసుకున్నట్లయితే మీకు గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ శీల నిర్మాణము దీని మీద ఈ మూడు నిర్వచనాలు ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాగే ప్రతి నిర్వచనాన్ని కూడా దానికి సమీపంగా ఉన్నటువంటివి పాశ్చాత్య నిర్వచనాలు, తాత్విక నిర్వచనాలు, ఇవి ఫస్ట్ చాప్టర్ చూడండి, అందులో మీకు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. వాటిని మీరు బాగా ప్రాక్టీస్ చేయాలండి. ఖచ్చితంగా ఈ డెఫినేషన్స్లో ఈ నిర్వచనాల మీద ఒక బిట్ అయితే పక్కాగా ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బిట్టు పోకుండా మీరు ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. నా ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. pvk guidance అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరికొన్ని ప్రశ్నలు అయితే చూద్దామండి. ఇక్కడ దర్శన్ అనగా ఏంటి? దర్శన్ అనగా ఏంటి అంటే ఆప్షన్ చూడండి, దర్శించున్నది, 2 ప్రసాదము, 3 వేదాంతము, 4 ఏ మరియు సి అండి. దర్శన్ అంటే దర్శించున్నది అని అర్థం ఇచ్చాడు. అకాడమీ బుక్లో వేదాంతం అని కూడా అర్థం ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆ ఆప్షన్ వచ్చి మనకి డి రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రము శిలాజము, యునాని, సిద్ధ, ఆయుర్వేదము. ఇక్కడ శిలాజాన్ని ఎలాగో ఎలిమినేట్ చేసేస్తారు. బట్ కొంతమంది ఏమనుకుంటారంటే వైద్య విధానం మొట్టమొదటి ఏమన్నా శిలలతో రాతితో కానీ ఏమన్నా చేసేసారేమో అనుకుని కొంతమంది ఆలోచన మొదలు పెడతారు. యునాని, సిద్ధ కంటే కూడా ఆయుర్వేదము ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రము. తెలుగు అకాడమీ బుక్లో సైడ్ హెడ్డింగ్లో చాలా క్లియర్గా ఇచ్చాడండి, మీరు చూడొచ్చు. తర్వాత ప్రశ్న, బెంగాలీలో యథోమత్ తథోపత్ ఈ యొక్క భావం ఏమిటని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా ఇంచుమించుకు ఒకలాగే ఉన్నాయి. అన్ని మతాల సారాంశము ఒకటే, ఎన్ని మతాలు ఉన్నా వాటి సారము తత్వమే, ఆలోచనలన్నీ మతాలకు దారితీస్తాయి, తర్వాత ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు అనేటువంటిది ఆప్షన్ డి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి మనకి డి రైట్ ఆన్సర్ అండి. ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు, యథోమత్ తథోపత్. ఈ కొటేషన్ ఇచ్చినటువంటి వారు ఎవరంటే రామకృష్ణ పరమహంస గారు ఇచ్చినటువంటి కొటేషన్ అండి ఇది. చాలా క్లియర్గా ఉంది అకాడమీ బుక్లు, ఇది కూడా చూడాలి. ఇక్కడ దీని ప్రశ్నలో ఇది ఏ భాషలో అడిగారు అంటే బెంగాలీ అనేటువంటిది చెప్పాలి. అంటే రామకృష్ణ పరమహంస బెంగాలీ భాషలో ఈ యథోమత్ తథోపత్ అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోవాలి, దాని అర్థం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు అనేటటువంటి కొటేషన్ ఎవరు ఇచ్చారు అంటే అడిగితే కనుక మీకు రామకృష్ణ పరమహంస. ఇది కూడా మీకు అకాడమీ బుక్లోనే ఉందండి. తర్వాత మరొక ప్రశ్న, నా జీవితమే నా సందేశం, నా జీవితమే నా సందేశం అనేటటువంటి ఈ యొక్క నినాదము స్లోగన్ ఎవరిది అంటే రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, అరవిందుడు, గాంధీజీ. నలుగురు ఆప్షన్స్ ఇచ్చారండి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, అరవిందుడు అండ్ గాంధీజీ. నా జీవితమే నా సందేశం అనేటువంటి కొటేషన్ అయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చి డి అండి, గాంధీజీ రైట్ ఆన్సర్. అలాగే మరో ప్రశ్న, బౌద్ధంలో త్రిపీఠకాలు ఏ భాషలో ఉన్నాయి? బౌద్ధంలో త్రిపీఠకాలు ఏ భాషలో ఉన్నాయి? సంస్కృతము, ప్రాకృతము, పాలీ భాష, అరబిక్. ఇక్కడ నాలుగు ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చి పాలీ భాష అండి. బౌద్ధ కాలంలో పాలీ భాషలోనే ఈ త్రిపీఠకాలన్నీ ఉంటాయి. అదే మనకి వినయ పిటక, సుత్త పిటక, అభిధమ్మ పిటక అని చెప్పి మూడు ఉంటాయి కదండి. మూడు వీటిని త్రిపీఠకాలు అని చెప్తారు కదా. అవి ఏ భాషలో ఉన్నాయి అంటే కనుక పాలీ భాషలో ఉన్నాయని చెప్పాలి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే జైన అనేది ఏ శబ్దం నుంచి పుట్టింది? జైన అనేటటువంటిది ఏ శబ్దం నుంచి పుట్టింది అని ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ జైన, జాన, జినుత, జిన. దీనికి రైట్ ఆన్సర్ వచ్చండి జిన అనే శబ్దం నుంచి పుట్టింది. అంటే జినుడు అంటే జయించినవాడు అని అర్థం. జినుడు అంటే జయించినవాడు. ఫ్రెండ్స్, వచ్చే వీడియోలో ఈ విద్యా దృక్పథాల నుంచి కానీ సైకాలజీ లేకపోతే జనరల్ నాలెడ్జ్ దీని నుంచి కానీ మరికొన్ని బిట్స్ నేను అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలామంది బిట్స్ బాగున్నాయని కామెంట్స్లో చెప్తున్నారండి. Thank you very much. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో వచ్చే వీడియోలో కలుద్దామండి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best.